న్యాయ విద్యను అభ్యసించాలి అనుకునే వారికి శుభవార్త. ఇప్పుడు దూర ప్రాంతాలకు వెళ్లి లా చేయాలనుకునే వారు ఇప్పుడు మన దర్శిలోనే ప్రొఫెషనల్ లా చదువుకునే అవకాశం కలదు. Best choice for law studies Shaida Moula Law College, approved by Bar Council of India, affiliated to Andhra Kesari University, Kurichedu Road, Darsi. Criminal law, corporate law, company law, legal manager, political law, cyber law ఇలా వివిధ రంగాల్లో ఉపాధి అవకాశాలు పొందాలనుకుంటే సంప్రదించండి. LLB 3 years any degree, BBA LLB 5 years any inter. మా ప్రత్యేకతలు 3000కు పైగా పుస్తకాలతో లైబ్రరీ మరియు డిజిటల్ లైబ్రరీ, మోడల్ కోర్టు సదుపాయం, స్కాలర్షిప్ సదుపాయం, హైలీ ఎక్స్పీరియన్స్ టీచింగ్ ఫ్యాకల్టీ. అడ్మిషన్లు జరుగుతున్నవి.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రోజు శుక్రవారం దర్శి తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఎగరవేసే ఏర్పాట్లు జరగ్గా ముఖ్య అతిథులుగా దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar, Darsi municipality chairman Narapasetti Pichaiah హాజరు కాగా చైర్మన్ పిచ్చయ్య త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయటం జరిగింది. Sri Prasanta high school correspondent S Venkateswara Reddy వారి విద్యార్థిని విద్యార్థులతో కలిసి హాజరై కార్యక్రమంలో పాల్గొన్నారు. చిన్నారుల వేషధారణలు అలరించాయి. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రసంగించారు. కార్యక్రమంలో ఎస్ఐ ఎం మురళి, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు. అందరికీ స్వీట్లు పంచారు.
మనమే ఈ స్వేచ్ఛకే మూల బలం. ఎందరు వీరుల త్యాగేల మాతగతం దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా.
మధ్యలో గ్యాప్ ఇవ్వండి, మధ్యలో గ్యాప్ అటు ఏమా మధ్యలో గ్యాప్.
ఫ్లాగ్ హాయిస్టింగ్ అందరూ అటెన్షన్ పొజిషన్ ఉండండి.
ఇండిపెండెన్స్ డే అందరికీ. మనకి ఇండిపెండెన్స్ డే 1947లో మనకి స్వాతంత్రం వచ్చింది. మనకి బ్రిటిష్ వాళ్ళ నుండి విముక్తి వచ్చింది. అది సులభంగా రాలేదు. మీ అందరూ వింటూనే ఉంటారు. మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, పొట్టి శ్రీరాములు, వీరందరి త్యాగానికి, వీళ్ళ కష్టానికి ఫలితం మనం ఇవాళ స్వేచ్ఛగా ఉంటున్నామంటే. మనకి అసలైన స్వాతంత్రం ఎప్పుడు వస్తుందంటే ఎప్పుడైతే మన రాష్ట్రంలో రైతులందరూ ఎప్పుడు వాళ్ళ ధాన్యం అమ్ముతూ అప్పులు లేకుండా ఉంటారో, మీరు చదువుకున్నాక పిల్లలు పెద్దయ్యాక ఉద్యోగ అవకాశాల కోసం వెతుక్కోకుండా ఈజీగా మనకి మంచి ఆపర్చునిటీస్ ఉంటాయో అప్పుడు మనకి ఇంకా నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు.
జస్ట్ ఫిగర్ కనపడటం కోసం అంతే. అది ఆడ రాలేదు. పబ్లిక్లో వన్ ఆఫ్ the person. మనం అంతా పబ్లిక్. కానీ ఆడ మనకు ఫస్ట్ చూపిస్తారు కదా ఖాళీగా. భయపడ.